Sundarakanda పారాయణము. సుందరకాండ పారాయణంలో మొత్తం అరవై ఎనిమిది సర్గలున్నాయి. ఇప్పటి వరకు మనం అరవై ఏడు సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు మనం అరవై ఎనిమిదవ సర్గ హనుమంతుడు మరిన్ని వివరాలు చెప్పడం తెలుసుకుందాము. సర్గలో రాముడు సీతమ్మ గురించి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పమని హనుమంతుణ్ణి అడగగా హనుమంతుడు కాకాసుర వృత్తాంతాన్ని గుర్తుకు తేవడం జరుగుతుంది. తర్వాత సీతమ్మను త్వరగా తీసుకురమ్మని అంటాడు హనుమంతుడు. అరవై ఎనిమిదవ సర్గలో హనుమంతుడు మరిన్ని వివరాలు రామునికి చెప్పడం గురించి తెలుసుకుందాము. రామ, నీకు నా ఎడల గల స్నేహము నా చిత్తశుద్ధి గ్రహించి మా తల్లి సీత మళ్ళీ ఇలా అంది. నాయన ఆంజనేయ, ఎలాగైనా రావణుణ్ణి చంపి నా నాథుడు నన్ను త్వరగా ఇక్కడి నుండి తీసుకువెళ్ళేటట్టు సకల విధాలా ప్రోత్సహించాలి సుమా. వీరాది వీరా, నీకిష్టమైతే ఇక్కడ ఒక దినం ఉండు. ఎక్కడైనా రహస్య ప్రదేశంలో ఉండి విశ్రయించి రేపు వెడుతువు గాని అల్పభాగ్యురాలైన నాకు నువ్విక్కడ ఉన్నంతసేపు దుఃఖం మరుపునకు వస్తుంది. నువ్వు వెళ్ళి మళ్ళీ వచ్చేలోపున నా ప్రాణాలుంటాయో పోతాయో సందేహమే. నువ్వు వెడితే రామ వియోగం వల్లనే దుఃఖిస్తున్న నేను మరింత బాధపడిపోతాను. అయితే వీరాది వీర, నీ సహచరులైన వానర భల్లూక వీరుల విషయమై నాకు బలమైన సందేహం ఒకటుంది. అదేమంటావా? ఆ వానర భల్లూక వీరులు అపారమైన ఈ జలనిధిని ఎలా దాటుతారు? ఆ రామలక్ష్మణులు మాత్రం దాటగలరా? గరుత్మంతునకు, నీకు, నీ తండ్రి అయిన వాయుదేవునకు ఈ ముగ్గురికే ఈ సముద్రాన్ని దాటగల సత్తా ఉంది. ఇలాగ అసాధ్యమైన ఈ కార్యాన్ని నెరవేర్చడానికి నీకు గల ఉపాయం ఏమిటి? నిజానికి నువ్వొక్కడివే ఈ పని చెయ్యగలవు. నీ బలపరాక్రమాలు చాలా గొప్పవి. రాముడు వానర సైన్యం వెంటబెట్టుకుని ఇక్కడికి వచ్చి యుద్ధములో రావణుణ్ణి సంహరించి నన్ను అయోధ్యకు తీసుకువెళ్ళేటట్టయితే అది చాలా యశస్కరం అవుతుంది. నా నాథుడు పర్ణశాలలో లేనప్పుడు రావణుడు నన్ను మాయ చేసి తీసుకువచ్చాడు. అలాగ నన్ను రహస్యంగా తీసుకువెళ్ళడం మాత్రం రామునకు మంచిది కాదు సుమా. లంకా పట్టణమంతా వానర సైన్యములతో నింపేసి నాశనం చేసి నన్ను తీసుకువెడితేనే ఇక్ష్వాకు వంశానికి ప్రతిష్ట. కనుక యుద్ధ విశారదుడైన రామునకు ఏది ప్రతిష్టాకరమో నువ్వు ఆ ఉపాయం ప్రతిపాదించు అని చెప్పింది. దాని మీద నేను, తల్లి జానకి, వానర భల్లూక వీరులకు ప్రభువు సత్వసంపన్నుడు అయిన సుగ్రీవుడు నీ విషయమై కృతనిశ్చయుడై ఉన్నాడు. ఆ సుగ్రీవుని చేతిలో వానర వీరులని కులుకున్న అనేకులున్నారు. వారందరూ మహావిక్రమ సంపన్నులు, సత్వవంతులు, మనోవేగులు. వారు భూమి మీద ఆకాశములోను పాతాళంలోనూ నిరాఘటంగా సంచరించగలరు. ఎలాంటి పని అయినా వారు సునాయాసంగా చేయగలరు. ఆ వానర వీరులు ఆకాశాన అనేక పర్యాయాలు భూప్రదక్షిణ చేసి ఉన్నారు.
నాతో సమానులే కాదు, వారిలో నాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు. సుగ్రీవుని సైన్యంలో నాకంటే తక్కువ వాడొక్కడూ లేడు. నేనే ఇక్కడికి వచ్చానంటే వారు రావడానికి సందేహమేమీ లేదమ్మా. ఎక్కడికైనా ప్రభులు సామాన్యులను పంపుతారు కానీ గొప్పవారిని పంపరు కదా. కనుక తల్లి ఇక దుఃఖించవద్దు. నీ దైన్యం తొలగిపోయింది. ఒక అంగలో వానరులు ఇక్కడికి వచ్చి వాళ్తారు. ఉదయించే సూర్యచంద్రుల్లాగా ఆ రామలక్ష్మణులు నా భుజాల మీద ఎక్కి వస్తారు. రాఘవులు కోదండపానులై లంకాద్వారంలో ప్రవేశించడం నువ్వు అతి త్వరలోనే చూస్తావు. వానర వీరులకు గోళ్ళు కోరలు మాత్రమే ఆయుధాలు అయినా వారు సింహాల కంటే శార్దూలాల కంటేను ఎక్కువ పరాక్రమం కలవారు. వారిని కూడా నువ్వు త్వరలోనే చూస్తావు అని చెప్తాడు. లంకా మలయ సానువుల్లో పర్వతాల్ని మేఘాల్ని పోలిన వానరవీరులు చేసే గర్జనల్ని నువ్వు త్వరలోనే వింటావు. రామచంద్రమూర్తి వనవాస వ్రతం ముగించుకొని అయోధ్యకు వెళ్ళి నీతో కూడా పట్టాభిషిక్తుడు కావడం కూడా నువ్వు త్వరలోనే చూస్తావు అని నేను ఇలాగ ఉత్సాహ వచనాలు చెప్పి సీతమ్మకు ధైర్యం కలిగించాను. ఆమె ప్రసన్నురాలై శాంతిని పొందింది. ఆమె కోసం నీవు శోకిస్తున్నావని మాత్రం సీతమ్మ శోకిస్తుంది. ఆ తల్లికి అంతకు మించిన దుఃఖం ఇంకేమీ లేదు అని ఆంజనేయుడు శ్రీరామునితో చెప్తాడు. Sundarakanda పారాయణము ఇంతటితో సమాప్తము. ఒకటి నుండి అరవై ఎనిమిది సర్గలు పూర్తి అయినవి. ఈ సుందరకాండ పారాయణము మొదటి నుంచి చూడాలనుకునేవారు ప్లేలిస్టులకు పోయి సుందరకాండ పారాయణము వినవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.